ఇరవై రెండు డిసెంబర్ పంతొమ్మిది వందల ముప్పై ఏడు, నాలుగు వందల ముప్పైవ భాషణం. ఒక మహారాష్ట్ర భక్తుడు ఆత్మ సాధనను గూర్చి చాలా చదివాను, జపార్చనాదులు చేస్తున్నాను, కానీ ఏదీ తృప్తినీయడం లేదు. శ్రీ భగవాన్ దయతో నాకు ఏదైనా మార్గం చూపించగలరా? మహర్షి: ఏం పొందవలనని నీ ప్రయత్నం? సుఖం ప్రతివాడు కోరేదే. రోజూ నిద్రలో నీకు సుఖం రాసిపెట్టే ఉంది. ఆ స్థితిని జాగ్రత్తలో కూడా తెచ్చుకో, అది చాలు. భక్తుడు: నాకు అర్థం కాలేదు, అది ఎట్లు? మహర్షి: ఆత్మవిచారం దానికి మార్గం. భక్తుడు: అది అసాధ్యంగానే ఉన్నది. ఎందుకంటే దాని మార్గం అగోచరంగా ఉంది. ఈ విచార మార్గానికి నేను అనర్హుణ్ణి అని అనిపిస్తే అప్పుడేం చేయటం? మహర్షి: సహాయం ఉంది, వ్యక్తులు దాన్ని ఉపయోగించుకోవాలి.
ఇంతకుముందు నాలుగు వందల ఇరవై తొమ్మిదవ భాషణం కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి వారు అడిగితే, నాలుగు వందల ముప్పైవ భాషణం మహారాష్ట్రకి చెందిన వాళ్ళు అడుగుతున్నారు. అంటే రాష్ట్రానికి ఒక ప్రశ్న వస్తూ ఉంది. ఇంత ఆశ్చర్యం. హే భగవాన్, ఆత్మ సాధనను గూర్చి చాలా చదివాను, నేను చాలా గ్రంథాలు చదివానయ్యా, జపాలు అర్చనాదులు చేస్తున్నాను, ప్రతినిత్యం జపం అర్చనలు చేస్తున్నాను, కానీ నాకు అవేమీ తృప్తినీయడం లేదు. శ్రీ భగవాన్ దయతో నాకేదైనా మార్గం చూపించగలరా? నాకేమైనా చూపించండి. కాబట్టి జపదా జపతపాదులు నాకు ఆత్మ సంతృప్తిని కలిగించటం లేదు. మరి నాకు ఇంకేమైనా మార్గం ఉందా? ఏ భగవాన్ సెలవేయండి. దానికి మహర్షి, ఏమయ్యా నీవు ఏం పొందవలెనని నీ ప్రయత్నం చెప్పండి అని అడుగుతాడు ఆయన ప్రేమతో. సుఖం ప్రతివాడు కోరేదే, ప్రతి మనిషికి సుఖం కావాలి. ఇది ప్రపంచంలో పిపీలికాది బ్రహ్మ వరకు సుఖాన్నే కోరుతున్నారు. అయితే ఆశ్చర్యకరంగా ప్రతి మనిషి సుఖములోనే ఉన్నాడు. ప్రతి మనిషి సుఖములోనే ఉంటూ నాకు సుఖం కావాలంటున్నాడు.
అర్థమైందండి? కాబట్టి సుఖం నీకు నిద్రలో ఉంది, నిద్రలో నీకు సుఖం రాసిపెట్టే ఉంది. ప్రతి ఒక్కరూ గాఢ నిద్రలో సుఖాన్ని అనుభవిస్తూనే ఉన్నారు. అది సుఖం కాదా? సుఖమే. ఇక్కడ జరిగేదంతా మనం ఇతరములతో పోల్చుకున్నప్పుడే మనకు దుఃఖం ఉందనిపిస్తున్నది. ఇతరము పోలిక లేనప్పుడు నీకు ఎప్పుడూ సుఖమే. నీకు దుఃఖం ఉందని నువ్వెలా చెప్పగలవు? ఒక వ్యక్తి నాకు దుఃఖం ఉందని ఎలా చెప్పగలడు? సమాధానం చెప్పండి. నాకు దుఃఖం ఉందని ఇతరులతో పోల్చుకున్నప్పుడు మీకు అర్థం కావాలంటే నేను పేదవాణ్ణి అని నువ్వెలా చెప్పగలవు?
ధనవంతుని చూసి.
వేరే డబ్బున్నటువంటి వ్యక్తితో నువ్వు పోలిక చేసుకుంటున్నావు. పోలిక చేసుకుంటేనే పేదరికం, కానీ పోలికే లేకపోతే పేదరికమే లేదు.
అవసరాలకు లేనప్పుడు కూడా పేదరికం పోల్చుకోకపోయినా అవసరాలకు లేనప్పుడు కూడా నేను పేదవాడి, నేను ఇబ్బందులు బాధపడతాను.
ఆ ఇబ్బందులు ఉన్నాయని అనుకోవడం కూడా పోల్చుకోవడమే. అవసరాలు ఉన్నా లేకపోయినా మనకు పోలిక వస్తున్నది. అవసరాలు బాగా ఉన్న వ్యక్తితో పోల్చుకుంటున్నాం. పోలిక కంపల్సరీ, ఏ మ్యాటర్లోనే వస్తుంది. At at any condition, at any stage we are comparing with others. ఇతరులతో పోలికున్నంత కాలం మనకు దుఃఖం ఉండనే ఉంటుంది. ఇతరులతో పోలికున్నంత కాలం మనకు దరిద్రం ఉండనే ఉంటుంది. అర్థమైందండి? కాబట్టి మొట్టమొదట ఆధ్యాత్మిక చింతనలో మనం తొలగించవలసినటువంటి మొదటి అంశం ఏమిటండి? పోలిక ఉండరాదు. నీ అనుభవం నీది, నీ అనుభవం నీది. నీవు భగవంతుణ్ణి పాటలు పాడి చేరవచ్చు, ఇంకొకతను జపం ద్వారా చేరవచ్చు, ఇంకొకతన ఓంకారాన్ని ఉచ్చరిస్తూ చేరవచ్చు, ఇంకొకతను ధ్యానం చేసి చేరవచ్చు, ఇంకొకతను శ్రవణం చేసి చేరవచ్చు. ఎవరి అనుభవములు వారివే. ఒకరి అనుభవంతో ఒకరు పోల్చుకొనరాదు. ఆ పోల్చుకోవడం అనేది ఆధ్యాత్మిక విద్యలో కూడా జొరబడింది. అందుకని ప్రతి ఒక్కరూ ఎవరు చూసినా అద్వైత జ్ఞానం గురించి మాట్లాడుకోవడం, అది రమణులదే, రమణులది అంతే. అది ఆయన అనుభవం అయింది, ఆయనకి మరణ అనుభవం, మనకు ఇంకొక అనుభవం రావచ్చు. నీ అనుభవం ఏమిటి అని మనకు మనం చూసుకోవాలి. కాబట్టి అమ్మా, ప్రతి ఒక్కరూ ఆ ఆ నిద్రలో ఉన్నటువంటి సుఖాన్ని మెలకువలో కూడా తెచ్చుకోవచ్చు. అయితే మన ఏడు పది కాదు, జాగృతిలోకి ఎప్పుడైతే వచ్చామో ఇతరులతో పోలిక చేసుకుంటాం.
ఇప్పుడు సమస్య ఎక్కడొచ్చింది? పోలిక వద్దనే వద్దు. కాబట్టి మనం గ్రహించగలిగితే సుఖం ఎప్పుడు మనం వెన్నంటే ఉంది, వెన్నంటే ఉంది నాన్న. ఇప్పటికిప్పటికి మనకు మీరందరూ ఈ భవనం కింద ఉన్నారు, ఇంకా రెండు నిమిషాలలో మీరు ఇక్కడ కదలకపోతే ఈ భవన్ ఈ భవంతి పడిపోతుందంటే, ఇప్పుడు మనకు ఉన్నట్టుండి ఒక రెండు నిమిషాల్లో వచ్చినటువంటి దుఃఖాన్ని పోగొట్టుకోవాలంటే దీని నుంచి దాటడం. అర్థమైందా? ప్రస్తుతానికి మన దుఃఖం ఏది? ఇక్కడ నుంచి ఎలా వెళ్ళాలి? <laughs> అక్కడ వెళ్ళాం, అక్కడ ఇంకొకటి దుఃఖం. ఈ దుఃఖ పరంపర పోల్చుకుంటూ వస్తే ఈ విధంగా వస్తూనే ఉంటాయి. అర్థం కాలేనా? నేను ఉదాహరణ మీకు అర్థం కాలేదనుకుంటుంది. కాబట్టి ఒక్కొక్క సంఘటన నుంచి ఒక్కొక్క దుఃఖం మనం పోల్చుకుంటూ వస్తాం. నాకు ఎలా ఉంది, ఆయనకు ఎలా ఉంది, అప్పుడు ఇవన్నీ వస్తున్నాయమ్మా. కాబట్టి మీరు ప్రయత్నించండి. సుషుప్తిలో ఉన్నటువంటి సుఖాన్ని జాగృత అవస్థలో కూడా నువ్వు తెచ్చుకోవడానికి ప్రయత్నించవచ్చు, అది చాలు అని మహర్షి ప్రేమతో చెప్పాడు. ఆయన భక్తుడు, హే భగవాన్, నాకు అర్థం కాలేదు స్వామి, అదేట్లు? <laughs> మహర్షి, ఆ దానికి మార్గం ఆత్మవిచారం. మహర్షి చూడండి, ఆయన ఏం పూజలు చెప్పలేదు, తీర్థయాత్రలు ఎలా చెప్పడం లేదు. ఆ స్థాయికి వచ్చినటువంటి వారికి ఆయన నిర్దేశిస్తున్నదేంటి? విచారం. ఇక తిరగవద్దు, కూర్చో. అంతేగాని ఆయన ఆ స్వామి నాకు టయాలు బాగలేదు, నా గురుగ్రహం లోపించిందట, కుజగ్రహం కన్ను తెరిసిందట, ఏం చేయమంటావు? ఓ అలా అయితే నువ్వు అదిగో హనుమంతుని గుడి దగ్గరికి వెళ్ళి రోజుకు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేయి. ఎందుకంటే ఆ గుడిలో ఉండే పూజారి ఫ్రెండ్ ఉంటాడు. ఈ సమస్యలు ఇవి. అలా చెప్పరు మహాత్ములు. ఆత్మ విచారణ చేయి, ఆత్మవిచారణ చేయి. ఎవరికి వస్తున్నాయి ఈ కష్టాలు, ఎందుకు వస్తున్నాయి, నిజంగానే కష్టాలేనా అని ఆత్మవిచారణ చేసుకునే వ్యక్తికి ధైర్యం వస్తుందండి. ఆత్మవిచారణ చేసుకునే వ్యక్తికి ధైర్యం వస్తుంది, మరణ భయం వీడుతుంది, సుజ్ఞానం బోధించబడుతుంది, తనకు తానే నేనెవరని అర్థమవుతుంది. ఇన్ని సద్గుణాలు ఈ ఆత్మవిచారణలోనే ఉంటాయ్యా. ఇక మిగతా విషయాలలో అవి ప్రస్తుతానికి ఆనందాన్ని ఇచ్చినట్టుగా ఉంటుంది. భజనానందంలో ఆనందం లేదని నేను అనడం లేదు. ఆ ఆనందం ప్రస్తుతానికి ఆ పాటలు విన్నంత వరకు, పాటలు పాడినంత వరకు ఆహా ఓహో చాలా బాగుంది అంటాం. బట్ పాటలు అయిపోతేనే మన దుఃఖం మందే, ఇంటికి పోవాలి ఏందో.
సమస్య నీలోనే ఉంది అది. మరి ఆ సమస్య భజనతో వెళ్ళిందా? మరి ఆ భజన చేసినప్పుడు మాత్రం కాస్త కనుమరుగయ్యింది, మళ్ళీ వచ్చింది. ఆత్మవిచారంలో అలా వెళ్ళేదానికి అవకాశం లేదు. ఎందుకనికి ఎక్కడున్నా ఆత్మవిచారం చేస్తావు, ఇంటికి వెళ్ళినా ఆత్మవిచారణ చేస్తావు. ఎప్పుడు ఆత్మవిచారంలో ఉన్న వ్యక్తికి దుఃఖం కనుమరుగు అయిపోతుంది కదండి. అందుకని ఆత్మవిచారణ ఒక్కటే పరిష్కారమయ్యా అని శ్రీ రమణులు చెప్తున్నారు. స్వామి అది అసాధ్యంగానే ఉన్నదే, మాకు కష్టంగా ఉంది స్వామి, ఆత్మవిచారణ ఒకటి కష్టంగా ఉంది స్వామి. ఎందుకంటే దాని మార్గం అగోచరంగా ఉంది, ఇది కత్తి మీద సాము లాంటిది. అందుకని కనబడే దానితో ఏదైనా మనం సాధించవచ్చు, కనబడని దాని గురించి మన మాటలన్నీ. ఇప్పుడు కనబడేదైతే ఇబ్బంది లేదు, ఎందుకంటే అందుకని చాలా సులభమై బాగా ఉంటుందని విగ్రహారాధన తీసుకొచ్చారు పెద్దలు. ఏనన్నా విగ్రహారాధన ఎందుకు తీసుకొచ్చారు? ఇతను కనబడుతూ ఉంటే అదిగో చూడు, ఇప్పుడు మన ఈ ఆ బ్రహ్మోత్సవాలప్పుడు చెప్తూ ఉంటారు, అదిగో స్వామి స్వామి వెడలను ఆ హంస వాహనం మీద ఆయన వస్తూ ఉంటే అని చెప్తూ ఉంటాడు ఆ వ్యాఖ్యానకర్త. మనకు అలానే అబ్బా స్వామి వస్తాం, దేవేరి సమేతుడై పార్వతీమాతను ఆయన వీడకుండా ఈయన చూసినట్టుగా ఒక ఎడమ చేయి తీసి పార్వతీ అని ఆ తల్లిని కౌగిలించుకొని ఎవరు వీడు చూసినట్టుగా వస్తుంటే అంగరంగ వైభవంగా బండి మీద వస్తున్నాడు ఊరేగుతూ, చూడండి స్వామి స్వామి, ఆహా ఆ కిరీటం ఎంత బాగుంది స్వామి, తల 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 మెరిసిపోతుంటే. ఈ వర్ణన ఇష్టం మనకు, ఎందుకంటే ఒక రూపం కావాలి మనకు. వాళ్ళు ఆ రెండు బొమ్మలు ఆడ పెట్టుంటారు. స్వామి పూలమాలలు చూడండి రంగు రంగులుగా వెలుగుతూ ఉంటే, ఇవన్నీ మనకేంటంటే మన వీక్ మైండ్, ఒక రూపానికి కట్టుబడిపోయాం. ఏనన్నా అంతే, రూపానికి కట్టుబడి ఉన్నాం మనం. ఎందుకంటే మీకు సింపుల్గా అర్థం అవ్వాలంటే పెళ్లి చూపులు వస్తే మొట్టమొదట చూసేది ఏదనన్నా రూపం. అందగాడా కాదా, అందగత్తె కాదా, మళ్ళీ గుణం, మళ్ళీ చదువు, మళ్ళీ ఆ కట్నాలు అవన్నీ. మొట్టమొదటిగా అయినా సినిమా యాక్టర్ లాగా ఉండాలి. అమ్మాయి అట్లే ఉండాలా, అబ్బాయి అట్లే ఉండాలి. ఎట్లన్నా ఉండి లోపల పర్వాలేదు. అంటే రూపానికి ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తాం, రూపం మీద ఆధారపడిపోయాం. ఏనా మనం ఆధారపడిన రెండింటి మీదనే, ఒకటి రూపం మీద, రెండేది రూపాయి మీద.
ఏనాన్న? కాబట్టి మహర్షి కూడా అలా విచారణ చేయవయ్యా. మొదట్లో కొంచెం కష్టంగా ఉంటుందో, రాను రాను అది సులభమవుతుంది. స్వామి, ఈ విచారణ మార్గానికి నేను అనర్హుణ్ణేమో అని అనిపిస్తూ ఉంది, నాకు కష్టంగా ఉంది. లేదయ్యా, విచారణ మార్గానికి ఆత్మజ్ఞానాన్ని పొందుటకు ఎవ్వరూ అనర్హులు కాదు సుమా, అందరూ అర్హులే. అయ్యో నాకు అర్థం కాలేదు, నువ్వు వింటుంటే అర్థమవుతుంది నాన్న. ఇప్పుడు మనం వింటున్నారు మీరంతా, మీకు అర్థమైపోయింది. మొట్టమొదట ఏందో ఈ రమణ భాషణములు, ఏందో నాయన అవన్నీ చెప్తున్నాడు, నేనెవరు నేనెవరు, మనకు అవసరమా, దో భజనలు పాడుకోవాలి, పండర భజనలు వేసుకోవాలి, అది చేసుకోవాలే కానీ నాయన ఏందో ఈ తత్వ విచారణ తత్వమసి అంటాడు, అంతా మసిగానే ఉంది నాకు అని అనుకున్నాం. కానీ ఇప్పుడు మంచి విషయం ఇది, ఓహో ఇంత లోపలికి వెళ్ళాలనా, ఓ భజనలో ఇంత సారాంశాలు ఉన్నాయా, మనం చేసిందంత ఒట్టిదేనా, నెల రోజులు మనం ఈ మాఘమాసం అని అదని ఇదని దీపాలు పెట్టిందంతా కూడా ఓహో కొంచెం కింది రకమైనటువంటి భక్తేనా అని అనిపిస్తుంది. నిజమే, ఇదిగో మహాత్ములు చెప్పారు దాన్ని. అవన్నీ ప్రాథమిక స్థాయిలో మంచిది, కానీ మీరు ప్రాథమిక స్థాయిని ఎక్కేశారు, దాటారు. కాబట్టి విచారణ మార్గానికి నేను అర్హుణ్ణి కాదు ఏమో అనుకుంటే తప్పు నాన్న. అందరూ అర్హులే, దీనికి ఏ చదువు అవసరం లేదు. చదువు ఏనాన్నా, విద్య, గుణము, గుణాలు కావాలనుకోండి, రంగు, జాతి, కులము, మతము, నథింగ్, వీటికి అవసరమే లేదు. వివేకానంద స్వామి అమెరికా వాళ్ళకి వేదాంతం బోధించాడు. చూడు ఎలా ఉందో, పద్దెనిమిది వందల అరవై మూడులో, సారీ పద్దెనిమిది వందల తొంభై నాలుగులో అప్పట్లోనే ఆయన అమెరికా వాళ్ళకి వేదాంతం బోధించాడు. మరి వాళ్ళు క్రిస్టియన్స్ కదా, మరి వాళ్ళు వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకున్నారు? వాళ్ళు విన్నారండి. మీకు ఇప్పుడు ఒక సత్యం చెప్పేదా, వేదాంత పుస్తకాలు కావాలంటే ఎవరు బుక్కులు ఫాలో అవ్వాలో తెలుసా మీకు? తెలుగు ఇండియన్ బుక్స్ కాదు, ఫారినర్స్ బుక్స్. ఫారినర్స్. మీకు రమణ మహర్షి కావాలంటే, నిజమైన సత్యాలు కావాలంటే భారతదేశంలో పుస్తకాలు చదవకూడదు. తోడు మహాత్ములు చెప్పిన విషయం నేను చెప్తున్నా, ఫారినర్స్ రాశారు, వాళ్ళు రాసినట్టు స్టాండర్డ్, వాళ్ళు ఎవరికి జంకర ఉన్న ఉన్న సత్యాన్ని అట్లే రాసేశారు. రమణ మహర్షి గారి తమ్ముడు నిరంజనానంద స్వామి ఆయన ఏం మాట్లాడి అట్టట్లే రాసేశారు వాళ్ళు, అంతే. వాళ్ళకి ఇవన్నీ లేదు. ఈయనేం అడిగాడు, ఆయనేమన్నాడు. మన వాళ్ళైతే ఎడిట్ చేసి ఆ నాలుగు మాటలు తప్పించేస్తాం, ఆ తప్పు మాటలన్నీ తీర్చేసి మంచి మాటలే పెట్టు.
అర్థమైంది నాన్న? కాబట్టి మీరంతా మనమంతా కూడా ఆత్మ విచారణకు అర్హులమా కాదండి? అర్హులమేనయ్యా. మనం కొనసాగించండి. శ్రీ రమణ మహర్షి చెప్పినటువంటి బోధనను మనమంతా విని ఈ జన్మలోనే ఇక్కడే ఇప్పుడే మనం ముక్తి మార్గాన్ని అన్వేషించినటువంటి వారమై ఆ తీరాన్ని చేరేటువంటి దానికి మనం సన్నద్ధులయ్యే ఉన్నాం. సుఖం మీ వెంటే ఉంది, బాధపడకండి, పోల్చుకోబాకండి. సుఖ దుఃఖాలు అన్నటువంటి రెండు లేవయ్యా, అందరూ సుఖంలోనే ఉన్నారు అన్నటువంటి జ్ఞానాన్ని సముపార్జించుకోండి అని రమణ మహర్షి మనకు ఈ చిన్న వ్యాఖ్య ద్వారా మనకు సులభంగా అర్థమయ్యేటట్టు చెప్పారు.